తెలంగాణ రాష్ట్రంలో హోంగార్డుల దయనీయ పరిస్థితి. వీళ్ళకి ఉద్యోగ ఆరోగ్య భద్రత లభించట్లేదు, ఎలాంటి సౌకర్యాలు అందట్లేదు, గౌరవ వేతనం కూడా టైంకి రావట్లేదు అనమాట. దీని గురించి చూద్దాం. ఉమ్మడి రాష్ట్రంలో ముప్పై ఎనిమిది వేల మంది హోంగార్డు విధులు నిర్వహించారన్నమాట. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని ముప్పై ఎనిమిది వేల మంది హోంగార్డులు విధులు నిర్వహించేవారు. రాష్ట్ర విభజన తర్వాత పద్దెనిమిది వేల మంది ఉన్నారన్నమాట. రిక్రూట్మెంట్ లేకపోవడం, రిటైర్మెంటు, కొంత చనిపోవడంతో ప్రస్తుతం పదహారు వేల మంది విధులు నిర్వహిస్తున్నారు. వీళ్ళు అత్యధికంగా హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలోని ఆరు వేల మంది డ్యూటీ చేస్తున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని హోంగార్డు గౌరవ వేతనం పన్నెండు వేలుగా ఉండేది. తెలంగాణ ఏర్పడిన తర్వాత రెండు వేల పదిహేడు డిసెంబర్ పదమూడున సీఎం కేసీఆర్ ప్రగతి భవన్ హోంగార్డులతో సమావేశం నిర్వహించారు. గౌరవ వేతనాన్ని ఇరవై ఒక వేలకు పెంచుతున్నట్లు ప్రకటించారు. ప్రతి ఏటా వెయ్యి వెయ్యి రూపాయలు ఇంక్రిమెంట్ ఇస్తామని కూడా తెలిపారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మంజూరు చేస్తామని, అలాగే హెల్త్ ఇన్సూరెన్సు, బస్ పాసు, ఏడాదికి నాలుగు యూనిఫామ్సు, టీఏ డిఏలు, బందోబస్తు డ్యూటీలు చేసేవారికి డైట్ ఛార్జీలు, ఇలా కానిస్టేబుల్తో సమానంగా అన్ని సౌకర్యాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. అయితే ఇందులో ఒక్క గౌరవ వేతనం తప్ప ఏదీ అమలు కాలేదు. అంటే గౌరవ వేతనం ఏడు వేలు ఇస్తూ ప్రతి నెల ప్రతి సంవత్సరం వెయ్యి రూపాయలు ఇంక్రిమెంట్ ఇస్తామని చెప్పారు. కానీ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామని చెప్పారు. అలాగే హెల్త్ ఇన్సూరెన్స్, బస్ పాసు, ఏడాదికి నాలుగు యూనిఫామ్స్, టీఏలు, బందోబస్తు డ్యూటీ చేసేవారు నైట్ డైట్ ఛార్జీలు, ఇలా కానిస్టేబుల్తో సమానంగా అన్ని సౌకర్యాలు కల్పిస్తామని చెప్పినా కానీ ఒక గౌరవ వేతనం హామీ తప్ప ఏది అమలు కాలేదట. రాష్ట్రంలో హోంగార్డుల పరిస్థితి ఎలాంటి సౌకర్యాలు అందట్లేదని, ఎస్ఐ స్థాయి నుంచి హోంశాఖలో పనిచేస్తున్న ప్రతి పోలీస్ ఆఫీసర్ వద్ద హోంగార్డు విధులు నిర్వహించాల్సి వస్తుందని, అధికారుల ఇళ్లలో సర్వెంట్గా పనిచేయాల్సి వస్తుందని, కానీ కానిస్టేబుల్ కంటే ఎక్కువ పని గంటలు డ్యూటీ చేస్తున్న ప్రభుత్వం తమను పట్టించుకోవట్లేదని వీళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తారన్నమాట. ఉద్యోగ ఆరోగ్య భద్రత లేకుండా పోయిందని, బస్ పాసులు ఇతర అడ్వాన్సులు అందటం లేదని, ప్రభుత్వం ఇస్తున్న గౌరవ వేతనం సరిపోక కుటుంబ పోషణ భారంగా మారిందని, అధికారుల వేధింపులు కూడా ఎక్కువయ్యాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారన్నమాట. హోంగార్డు అంత గౌరవ వేతనం కూడా టైంకి ఇవ్వట్లేదు. హైదరాబాద్లో పనిచేస్తున్న వారిలో మొదట్లో ఒకటి రెండు తేదీలు చెల్లించేవారు. కొంతకాలంగా ఐదు పది తేదీలకు మధ్య ఇస్తారన్నమాట. రాచకొండ సైబర్ పరిస్థితులు అయితే పదిహేను ఇరవై తేదీలకి వరకు ఇవ్వట్లేదు. జిల్లా నెల ఆలస్యంగా చెల్లిస్తుందన్నమాట. జిల్లాల్లో హోంగార్డు బందోబస్తు డ్యూటీలకు సొంత డబ్బుతో ప్రయాణం చేస్తున్నారు. డ్యూటీలో భోజనం సొంత ఖర్చులతో చేయాల్సి వస్తుంది. అత్యవసర పరిస్థితుల్లో అధికారి అనుమతిస్తే తప్ప సెలవు అనట్లేదు. రెండు రోజులకు మించి సెలవు పెడితే గౌరవ వేతన కోత విధిస్తున్నారు. మహిళా హోంగార్డులు ప్రసూతి సెలవులు కూడా ఇవ్వట్లేదు అనమాట. కరోనా టైంలో ఇరవై మందికి పైగా హోంగార్డు మృతి చెందారు. రాష్ట్రం వచ్చినాక వివిధ కారణాలతో ఇప్పటివరకు దాదాపుగా మూడు వందల యాభై మంది వరకు హోంగార్డులు చనిపోయారు. వీళ్ళు డ్యూటీలో చనిపోయిన వాళ్ళ కుటుంబాలకు బ్యాంకుల ద్వారా ప్రభుత్వం ముప్పై లక్షల వరకు ఇన్సూరెన్స్ ఇచ్చింది. ప్రతి నెల గౌరవ వేతనం నుంచి ఇరవై రూపాయలు కట్ చేసి ఎవరైనా హోంగార్డ్ చనిపోతే అంత్యక్రియలకు పదివేలు చెల్లిస్తుంది. కరోనా టైంలో కొంతమంది చనిపోగా హోంగార్డులు యాభై వేల రూపాయలు చొప్పున చందా వేసుకుని బాధిత కుటుంబాలకు మూడు లక్షలు ఆర్థిక ఆర్థిక సాయం అందజేశారన్నమాట. ఇది హోంగార్డుల యొక్క పరిస్థితి. కానీ వాళ్ళ పరిస్థితి ఇలా ఉందన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.